Jio jio jio. మొన్న jio సిమ్ free, నేడు jio మొబైల్ free, అన్నీ free. మరి ఫ్రీగా ఇవ్వడానికి mukesh ambani ఏమన్నా దాన వీర శూరకర్ణుడేమీ కాదు కదా, మరెందుకు ఇస్తున్నాడు? దాని వెనక ఉన్న గోల్మాలేంటో ఈ video లో చూడండి. వ్యాపారం చేసేవాడికి డబ్బుతో పాటు బుర్ర కూడా ఉండాలి. అలా బుర్ర ఉన్నవాడే mukesh ambani. మన వ్యాపారం బాగా జరగాలంటే అవతలి వారి వ్యాపారాన్ని దెబ్బతీయాలి. దీంతో మార్కెట్లో మనమే ఉంటాం. ఫలితంగా జనాలు మన దగ్గరకు చచ్చినట్లు వస్తారు. ఈ సూత్రాన్నే పక్కాగా ఫాలో అవుతున్నాడు mukesh ambani. ఫస్ట్ jio సిమ్ తీసుకొచ్చారు. ఇంటర్నెట్, మొబైల్ calls ఇలా అన్నీ ఫ్రీగా ఇచ్చారు. ఫ్రీగా వస్తుంది కదా అని జనాలు కూడా బాగానే వాడారు. కొన్ని రోజుల తర్వాత free ఆఫర్ అయిపోయింది అన్నారు. ఆ తర్వాత జేబులో నుంచి డబ్బులు తీయమన్నారు. ఇంటర్నెట్కి బాగా అలవాటు పడ్డ జనం జేబులో నుంచి డబ్బులు తీశారు. 3 నెలలకు 400 రూపాయలతో రీఛార్జ్ చేయమన్నారు. ఇలా jio సిమ్ యూజ్ చేసే వారి సంఖ్య దాదాపు 4 నెలల్లోనే 12 కోట్లకు చేరింది. అంతేకాదు, ఇతర నెట్వర్క్లు మూసేసే పరిస్థితి కూడా వచ్చింది. ఆయన టార్గెట్ ఒకటే, ఇతర నెట్వర్క్లను తొక్కేయాలి. jio తరహాలో అవి కూడా ఆఫర్లు ఇవ్వాలంటే వందల కోట్లలో అప్పులు తేవాల్సిన పరిస్థితి ఉంటుంది. అది జరిగే పని కాదు. అయితే ఇతర నెట్వర్క్ల వాళ్ళు ఎన్ని ఆఫర్స్ ఇస్తున్నా జియోకి సాటి రావడం లేదు. ఇలా అతి తక్కువ ధరకే ఇన్ని సౌకర్యాలు కల్పించడం వల్ల జియోకి కూడా నష్టమే. కానీ వాటిని భరించే సత్తా ముఖేష్ అంబానీకి ఉంది. ఇలా కొన్నాళ్ళు భరిస్తే ఖచ్చితంగా ఇతర నెట్వర్క్లు చాలా వరకు మూసేస్తారు. దీంతో వ్యాపార సామ్రాజ్యం మొత్తం ambani పరమైపోవడం ఖాయం. దీంతో గుత్తాధిపత్యం పెరిగి రాను రాను ambani చెప్పిందే వేదం అయ్యే పరిస్థితి ఉంటుంది. దీనికి ప్రజలు ఎలాగూ అలవాటు పడతారు కాబట్టి ఆ తర్వాత నుంచి తాను ఎంత రేటు పెంచినా అడిగే నాదుడే ఉండడు అని ambani ధీమా. అందుకే ఈ ఆఫర్లు, ఆరాటాలు. మరి జనాలు వీటిని మైండ్కి ఎక్కించుకుంటారో లేదో చూడాలి. ఇది jio సిమ్ మరియు jio మొబైల్ free ఆఫర్స్ వెనుక ఉన్న రహస్యం.